రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ చైర్మన్ పదిలం. కాంగ్రెస్ పార్టీ చైర్మన్ కప్పరి స్రవంతి చంద్ అవిశ్వాసంపై ఘన విజయం సాధించింది. అవిశ్వాసం తీర్మానానికి హాజరు కాని బీఆర్ఎస్, బీజేపీ కౌన్సిలర్లు చైర్మన్పై పెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. అవిశ్వాసం వీగిపోయిందని అధికారికంగా ప్రకటించిన ఆర్టీఓ అనంతారెడ్డి. కాంగ్రెస్ పార్టీ నుండి తిరిగి మున్సిపల్ చైర్మన్ గా కొనసాగనున్న చైర్మన్ కప్పరి స్రవంతి చంద్.
ఈరోజు ఈ ప్రత్యేక సమావేశము ఏర్పాటు చేయడమైనది. ఎందుకనగా గత నెల 17వ తారీఖున చైర్పర్సన్ ఇబ్రహీంపట్నం గారిపై నో కాన్ఫిడెన్స్ మోషన్ శ్రీయుత జిల్లా కలెక్టర్ రంగారెడ్డి గారికి ఫామ్ 1 ద్వారా నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని తదనంతరము కలెక్టర్ గారు ఫామ్ 2లో ఈరోజు ప్రత్యేక సమావేశము నిర్వహించుటకు వారందరికీ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రత్యేక సమావేశము 24 మంది కౌన్సిలర్లు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు ఎక్స్ అఫీషియో చైర్ మెంబర్ని కలుపుకొని మొత్తం 25 మంది సభ్యులకు గాను ఈ ప్రత్యేక సమావేశానికి 2/3 కోరము అవసరం ఉండగా ఎవరు కూడా హాజరు కాలేదు. మొదటి విడతగా 11 గంటల నుంచి 11:30కు ప్రత్యేక సమావేశం నిర్వహించగా పూర్తి ఆబ్సెంట్ ఉంది. దాని ద్వారా 12 గంటలకు తిరిగి సమావేశం నిర్వహిస్తామని తెలియజేస్తూ నోటీసు పబ్లిష్ చేయడం జరిగింది. తిరిగి 12 గంటలకు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించుటకు ప్రతిపాదించగా 12 నుంచి 12:30 వరకు కూడా వేచి చూసిన మెంబర్లు హాజరు కానందున ఇటీ సమావేశము ప్రత్యేక సమావేశము ఈ అవిశ్వాస తీర్మానం నోటీస్ ఏదైతే ఇచ్చారో అది క్యాన్సిల్ అయిందిగా ప్రకటిస్తున్నాను. Thank you. Record చేసి కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది.
అవిశ్వాసం వీగి. సార్.